మిరాయి టీజర్ రిలీజ్. కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదంటూ గూస్ బంప్స్ తెప్పిస్తున్న వీడియో. టాలీవుడ్ సూపర్ హీరో తేజ సజ్జా నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం మిరాయి. దీనికి యంగ్ అండ్ టాలెంటెడ్ దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కిస్తుండగా సూపర్ యోధాగా తేజ ఈ సినిమాలో కనిపిస్తాడు. రితికా నాయక్ కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో మంచు మనోజ్ విలన్ గా కనిపించనున్నాడు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నిర్మిస్తున్న ఈ మూవీ సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన పోస్టర్లు, స్పెషల్ గ్లింప్స్లు సినిమాపై అంచనాలు పెంచాయి. తాజాగా ఈ మూవీ టీజర్ను విడుదల చేసింది చిత్ర బృందం. ఇక ఈ టీజర్ను గమనించినట్లయితే జరగబోయేది మారణహోమం, శిథిలం కాబోతుంది అశోకుడి ఆశయం, కలియుగంలో పుట్టిన ఏ శక్తి దీన్ని ఆపలేదు అని జయరాం చెప్పిన డైలాగ్తో టీజర్ ప్రారంభమైంది. మంచు మనోజ్ ఇరగదీశాడు. తేజ సజ్జా యాక్టింగ్ అదిరిపోయింది. మొత్తంగా టీజర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. అలా ఈ టీజర్ మాత్రం ఊహించని రీతిలో ఉందని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే మరో ప్రపంచంలోకి తీసుకెళ్లేలా ఉన్నారని చెప్పొచ్చు. స్టన్నింగ్ విజువల్స్ ఎఫెక్ట్స్తో ఒక హాలీవుడ్ సినిమాలనే మిరాయి కనిపిస్తుంది. మంచు మనోజ్ పై సాహస సన్నివేశాల్లో, తేజ సజ్జాపై సన్నివేశాల్లో కానీ ఎక్కడ కూడా మేకర్స్ అస్సలు కాంప్రమైజ్ అయినట్టు కనిపించడం లేదు. ఇండియన్ సినిమాకు ఒక సరికొత్త అవుట్పుట్ ఆఫ్ ఇది కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో మంచి రెస్పాన్స్ తెచ్చుకుంటుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.